సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ బాయ్‌కాట్ ట్రెండింగ్. ఈ సినిమా చూడకండి, ఆ సినిమా చూడకండి, ఆ మూవీని బ్యాన్ చేసేయండి, అన్ని గ్రూపుల్లో ఇలా హడావిడి, విచ్చలమైన ట్వీట్స్. కానీ ట్రూత్ ఏంటంటే థియేటర్లో అన్ని టికెట్స్ సోల్డ్ అవుట్. కలెక్షన్ చూస్తే మాత్రం ఒక హై ఒక హై స్కైలో ఉంటాయి. ఇది మ్యాజిక్ కాదు, ఇది real story of Pushpa two. Kannada గ్రూపులు బాయ్‌కాట్ ఇచ్చినా సరే కర్ణాటకలో నూట ఇరవై రెండు కోట్లు పుష్ప టూ అయితే వసూలు చేసింది. ఇది ఎలా సాధ్యమైంది? ఇంతకీ ఈ బాయ్‌కాట్ ట్రెండ్ యూజ్లెస్ ఎందుకు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి. ఎగ్జాంపుల్ పుష్ప టూని చూస్తే మాత్రం కన్నడ గ్రూపులు కొన్ని బాయ్‌కాట్ అనే ట్రెండ్ ఇచ్చినా సరే కర్ణాటకలో వన్ ట్వంటీ టూ గ్రాస్ అయితే వసూలు చేసింది ఆ మూవీ. బాయ్‌కాట్ ట్రెండ్ అయితే అసలు యూజ్లెస్ అనేది అప్పుడే ప్రూవ్ అయింది. కానీ ఇప్పుడు మళ్ళీ కాంతారాకు కూడా అదే సేమ్ సిచ్యువేషన్ ఎదురవుతుంది. పబ్లిక్ సినిమా కంటెంట్కు లాయల్ బాయ్‌కాట్లు ఇగ్నోర్ చేస్తున్నారా? What if boycott నిజంగా జరిగితే, బాయ్‌కాట్ అనేది నిజంగా వర్క్ అవుతే ఏమవుతుంది? Telugu సినిమాలు కర్ణాటకలో ఎలా సర్వైవ్ అవుతాయి? థియేటర్స్ అన్నీ మూతపడిపోతాయా? Kantara chapter one advance booking, release date October two, advance gross maybe five to eight కోట్లయితే రావచ్చు. Telugu ప్రీమియర్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉంటాయి, ఎందుకంటే కాంతారా వన్ ఆల్రెడీ హిట్ కాబట్టి. బాయ్‌కాట్ అనేది ఖచ్చితంగా నెగిటివ్ థాట్ మాత్రమే. ఒకవేళ Telugu ఫ్యాన్స్ కాంతారాని నిజంగా బాయ్‌కాట్ చేస్తే కాంతారా చాప్టర్ వన్ Teluguలో మార్కెట్లో ఎలా పర్ఫామ్ చేస్తుంది? టీఎఫ్ఐ శాండిల్వుడ్కి వార్ మొదలవుతుందా? ఫైట్స్ పెరుగుతాయా? అండ్ కర్ణాటక థియేటర్స్ రియాలిటీ చూస్తే మాత్రం Telugu సినిమాలు లేకుండా మల్టీప్లెక్స్లు అన్నీ మూతపడిపోతాయి. కన్నడ మూవీస్ మెయింటెనెన్స్ కవర్ చేయలేవు అసలు. Telugu మూవీస్ లేకపోతే థియేటర్ షట్ డౌన్ చేయాల్సిందే. ఒక్కటి చెప్తాను, సినిమా ఎంటర్టైన్మెంట్ మాత్రమే. బాయ్‌కాట్లు, పొలిటికల్ గేమ్స్ అయితే నడుస్తాయి ఖచ్చితంగా. ఒకవేళ మన ఇండియాలో ఉన్న అన్ని ఇండస్ట్రీలు మ్యూచువల్గా బాయ్‌కాట్ చేస్తే ఇండియన్ సినిమా మార్కెట్ ఎలా అవుతుంది? ఇండియన్ సినిమా మార్కెట్ ఎలా మారుతుందో ఒక్కసారి ఊహించండి. ఫ్యాన్స్ యూనిటీ పెరుగుతుందా లేదా డివైడ్ అవుతుందా? కామెంట్లో చెప్పండి. ఈ పాయింట్స్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది? బాయ్‌కాట్లు సినిమాలను ఆపగలవా? మీ థాట్స్ ఏంటి కామెంట్లో చెప్పండి.